పాఠశాలలో నిర్వహించుకున్నాము ఈ కార్యక్రమంలో ప్రాచీన భారతీయ విజ్ఞానం మానవాళికి అందించిన అపురూపమైనటువంటిది యోగా దేహాన్ని దేవాలయంగా జీవున్నే దేవుడిగా జీవన విధానాన్ని ఆనందంగా ఆరోగ్యంగా ఆహ్లాదంగా మార్చుకోవడానికి మార్గమే చూపించింది యోగా యుగాలు మారిన తరాలు కదిలిన జీవితానికి పరంపరంగా నిలుస్తుంది యోగా ఒంటికి వ్యాయామం ఎంత ముఖ్యమో మనస్సుకు నిశ్చలత అంతే ముఖ్యం మానవాళికి అందుబాటులో ఉన్న అతిపెద్ద భాగ్యం యోగా ఇది సంతోషాన్ని సౌఖ్యాన్ని కూడా ఏకకాలంలో ఇస్తుంది వాయువే ఆయువు శ్వాస ప్రక్రియ మన మనస్సుపై ప్రభావం చూపుతుంది ఆనందమయ జీవితానికి జీవనమే యోగా అని వక్తలు కొనియాడారు ఒకటి పాదహస్తాసనం చేస్తాం ఇక్కడ చూస్తూ చేయాలి బేట ఎందుకంటే శుభాకాంక్షలు మనం ప్రతిరోజు నిత్యం ఇంటికాడ కానివ్వండి మరియు స్కూల్లో కానివ్వండి ప్రతిరోజు శారీరక యోగా చేస్తే మనకు శరీరం అనేది కదలిగా ఉంటుంది కాబట్టి మనం ఖచ్చితంగా రోజు ఒక వన్ అవర్ అన్నా ఇక్కడ స్కూల్లో కానివ్వండి ఖచ్చితంగా యోగా చేయాలి మనం చక్కగా చదువుతో పాటు ఆటలు కూడా యోగా కార్యక్రమాల్లో ఇది మర్చిపోకండి ప్రతి ఒక్కరు మీరు ఎందుకంటే ఇంటికాడ పొద్దున మనం తినేస్తాం మా పాఠాలు చెప్తారు మనం ఎదురేస్తూ ఉంటుంది అది యోగా చేస్తే యాక్టివ్గా ఉంటాం అనగా ఖచ్చితంగా మీరు చెప్పండి యోగా చేయండి ప్రతిరోజు నిత్యం యోగా చేయండి మరియు మనకు ఇంతకుముందు వచ్చిన దాత ప్రభాస్సారి గారు చక్కగా మన పాఠశాల పూర్వీకులు ఇక్కడనే చదువుకునేవారు వారు మంచి చదువుతో పాటు ఇవాళ మన గవర్నమెంట్ స్కూల్లో హెచ్ఎంతో పని వారు వారు మీ అందరికీ చిరకాయ స్కూల్ రావడానికి ఒక యాభై వేల రూపాయలు మరియు ఇప్పుడు ఇచ్చిన ఒక మైక్ సార్ కూడా నీకే అందజేయడం జరిగినది కార్ల రోజు కూడా మీకు అందరూ దాతతో సహకారంతో మీకు ఆట వస్తువులు కానివ్వండి ప్రతి ఒక్కటి మేము ఏది తక్కువ కూడా మా కమిటీ తరఫున మీకు అన్ని సహకారాలు ఉంటాయి కానీ మీరు చదవడం నమస్కారం అందరికీ నమస్కారం ఈరోజు యోగా డే యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు యోగా డేతో అంటే కలిసి మనకు ఒక ఒక గిఫ్ట్ మన బడికి అవసరమైన గిఫ్ట్ ఇవ్వడానికి ఆ రోజు అనేది కలిసి రావడం అనేది నాకు సంతోషకరమైన విషయం అయితే ప్రధాన ఉపాధ్యాయులు చెప్పినట్టు మొన్న మీటింగ్ జరిగినప్పుడు ఒక చిన్న స్పీకర్ ఉంటే బాగుంటుందని ఆ అవసరం నాకు అనిపించింది వారిని అడిగితే ప్రధాన ఉపాధ్యాయులను అడిగితే సార్ పెద్ద సైతం ఉంది అది కొంచెము మూవ్ చేయలేము అంటే ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్లో తీసుకెళ్ళలేము అంటే నాకు వెంటనే అటువంటిది ఒకటి ఉంటే బాగుంటుంది నా మనసులో ఇవ్వాలని ఒకటి అందజేయాలని చెప్పేసి ఆలోచన వచ్చింది వెంటనే ఒప్పుకోవడం జరిగింది ఆన్లైన్లో తెప్పించడం జరిగింది అది త్రీ ఫోర్ డేస్లో వచ్చేసింది కాబట్టి ఈరోజు ఈ యోగా డే సందర్భంగా అది మీకు అంది అందివడం అనేది నా సంతోషకరమైన విషయము ఇక యోగా డే కాబట్టి విద్యార్థులకు ఒక చిన్న సూచన మీరు ప్రతిరోజు యోగా చేస్తారని నేను భావిస్తున్నా ఎవరైతే రెగ్యులర్గా చెయ్యరు అంటే సంవత్సరానికి ఒకసారి కాకుండా లేకపోతే ఎప్పుడైతే ఉపాధ్యాయులు చెప్పినప్పుడే కాకుండా ప్రతిరోజు ఇంటి దగ్గర కూడా యోగా చేస్తే అది ఆరోగ్యానికి మంచిది మానసిక ఆరోగ్యానికి శారీ శారీరక ఆరోగ్యానికి అన్ని రకాలుగా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా ఇంటి దగ్గర యోగా చేస్తారని నేను ఆశిస్తున్నాను నేను ప్రధాన ఉపాధ్యాయులకు మరియు రామన్న గారికి గోపాల్ సార్ గారికి మరియు అందరికీ పెద్దలందరికీ నా ధన్యవాదాలు